మినిస్ట్రీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఏ విధంగా ఎక్స్పాండ్ అవుతుంది? మరి ఈ మధ్య కాలంలో పాస్టర్ దయాసాగర్ గారు, విజయభాస్కర్ గారు ఆస్ట్రేలియా పర్యటనలో మరి విజయవంతంగా వారు మరి మీ చేత రచింపజేయబడినటువంటి English version the end of the present age అనే గ్రంథము, is God a Trinity, ఇంకా మిగతా గ్రంథాలన్నీ కూడా వారు మరి డిస్ట్రిబ్యూట్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ యొక్క పరిచర్యను గురించి ఒక మాట మీరు చెప్పి ప్రార్థిస్తారని కోరుకుంటున్నాం.
తప్పకుండా. మినిస్ట్రీ ఎలా ముందుకు సాగుతోంది అన్న ప్రశ్నకు వింటుంటే నా నోట్లోకి వచ్చి పడ్డ సమాధానం ఏంటంటే, చాలా అద్భుతంగా ముందుకు సాగుతోంది.
సార్.
ఎంత అద్భుతంగా ముందుకు సాగుతుందంటే, దేవుడే కార్యం చేయాలనుకున్నప్పుడు ఆయనకు మనం ఎవరూ అక్కర్లేదు. ఆయన మనల్ని బట్టి, మన కార్యక్రమాలు, మన పరాక్రమాన్ని బట్టి ఆయన కార్యం చేసేవాడు కాదు. మనల్ని పట్టించుకోకుండా నువ్వు పక్కన నిలబడరా, నేను యుద్ధం చేస్తానని ఆయనే ముందుకు నడిచి కార్యం చేసేవాడు అని నేను గ్రహించాల్సి వచ్చేటంతగా దేవుడు జోక్యం చేసుకొని ముందుకు నడిపిస్తున్నాడు. నాకు ఇదివరకే తెలుసు, చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు ఇంకెక్కువ రియలైజేషన్ వచ్చింది.
ఓకే.
నన్ను దేవుడు ఏదో చిన్నపిల్లోడిని ముద్దు చేసినట్టు, ఒక తండ్రి తన కుమారుణ్ణి, 3 ఏళ్ల కుమారుణ్ణి స్కూటీ మీద ముందు నిలబెట్టుకొని పట్టుకొని నిలబడమంటాడు. నడిపిస్తూ ఉంటే ఆ చిన్నోడు ఏం ఫీల్ అవుతాడంటే, నేనే నడిపిస్తున్నా అన్నట్టు వాడు ఫీల్ అవుతాడు.
<laughs>
అలాగా నన్ను దేవుడు ముందు పెట్టి నడిపిస్తున్నాడు తప్ప నేను అక్కర్లేదు దేవునికి, ఆయన పని ఆయన నేను లేకున్నా చేసుకుంటాడనే ఒక గొప్ప ధైర్యము నాకు వచ్చేసింది. ఆ గ్రహింపు నాకు వచ్చేటంతగా దేవుడు ఇన్వాల్వ్ అయ్యి దేవుడే లీడ్ తీసుకొని పని చేస్తూ ఉన్నాడు. మరి నేను ఈ మధ్య కొంచెం బలహీనంగా ఉన్నాను, అఫ్కోర్స్ కోలుకుంటున్నాను ప్రాస్టేట్ క్యాన్సర్ నుండి.
సార్.
ఇప్పుడేమి లైఫ్ డేంజర్ అయితే లేదు, దేవుని మహాకృపను బట్టి. 4 years బ్యాకే డాక్టర్స్ అన్నారు నో హోప్ అని, but now I'm all right. Doctors కూడా సర్టిఫై చేశారు. కానీ ఒకప్పుడు 20లో ఉన్నంత ఎనర్జీ 60లో ఉండదు కదా, 70 దగ్గరకు వస్తుంది.
సార్.
కనుక నేను మూవ్మెంట్స్ కొంచెం తగ్గించా.
ఓకే.
నేను మూవ్మెంట్స్ ఫాస్టెస్ట్ మూవ్మెంట్స్ నాకు ఉన్నప్పుడు జరగని పని ఇప్పుడు నేను స్లో డౌన్ అయినాక జరుగుతుంది.
ఓకే.
మరి ఇప్పుడు ఇటీవల ఆస్ట్రేలియాలో దాదాపు 3000 మంది కంటే ఎక్కువ మంది 200 దేశాలలో నుండి వచ్చినటువంటి వరల్డ్ బ్యాప్టిస్ట్ కాన్ఫరెన్స్ జరిగింది. దానికి మన అవుట్ రీచ్ టీం వారు వెళ్ళారు.
పాస్టర్ మురికిపూడి దయాసాగర్ గారు, మరి పాస్టర్ విజయభాస్కర్ గారు, ఢిల్లీలో నుండి మన ఓఫీర్ మినిస్ట్రీస్ దైవజనుడు ఆదిత్య,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ లోకల్గా ఉన్నటువంటి brothers Avinash and Calvin and Resu Bharat Resu, ఇక్కడ వీళ్ళందరూ అక్కడ టీమ్ అవుట్ రీచ్ టీమ్ అయ్యి మరి అక్కడికి వెళ్ళి 452 మంది పాస్టర్స్కు మన ఇంగ్లీష్ బుక్స్ను పరిచయం చేశారు.
okay. హ్మ్.
వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్.
మరి ఆ విషయం నాకు చెప్తే నేను ఆశ్చర్యపోయాను.
హ్మ్.
అంటే వీళ్ళు మొత్తం రేంజ్ మొత్తము దాదాపు 200 దేశాల ప్రతినిధులకు మన బుక్స్ వెళ్ళిపోయినాయి.
హ్మ్. వెళ్ళిపోయింది.
వాళ్ళు ఏమన్నారు బాబు అని అడిగాను నేను.
హ్మ్.
పాస్టర్ దయాసాగర్ నాకు చెప్పినప్పుడు వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అయినారంటే ఆసక్తిగా తీసుకున్నారన్న. కొంతమంది నేను ఫ్లైట్లో చదువుకుంటాను, ఎయిర్పోర్ట్లో చదువుకుంటా, లాట్ ఆఫ్ టైం ఉంటుంది నాకు అప్పుడు అని కొంతమంది అన్నారు. కొంతమంది మా ఇంటికి వెళ్ళి చదువుకుంటాను, but definitely I will read and reach you back, read the book and I will give you my feedback అని అన్నారు.
హ్మ్.
మరికొంతమంది ఆ హాల్లో, పంచిపెట్టిన హాల్లో మన బుక్ పట్టుకొని అక్కడే కూర్చొని చదవడం స్టార్ట్ చేశారట.
హ్మ్. ఓకే.
తింటూ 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 చదువుతున్నారు, పక్కకు పోయి మూలకు నిలబడి చదువుతున్నారు.
హ్మ్.
చదివిన వాడు బుక్ కింద పెట్టకుండా చదువుతున్నాడు. ఇక మొదలుపెట్టి అంత ఫైర్ అంటుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన వాళ్ళు చాలా ఖర్చు వాళ్ళే పెట్టుకున్న అవుట్ రీచ్ టీం, నా మీద ఒక రూపాయి ఖర్చు పడకుండా, అన్నగారు ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్నారు, అన్నను మనం ఇబ్బంది పెట్టొద్దని వాళ్ళు ఎంత కష్టపడ్డారో out reach team funds raise చేసి వాళ్ళు అక్కడికి బుక్స్ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి చక్కగా వెల్ ఆర్గనైజ్డ్గా ఇప్పుడు ఈనాడు దాదాపు 200 దేశాలకు వెళ్ళిపోయినట్టే మన పుస్తకాలు.
హ్మ్. సార్ అవును.
తర్వాత మళ్ళీ ఫీడ్బ్యాక్ వస్తుంది, మేము తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇస్తామని ప్రతి పాస్టర్ వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప సంఘాలు నడిపించే అభిషిక్త దైవజనులు,
హ్మ్. దైవజ
ఎవరో రోడ్ సైడ్ పీపుల్, రక్షణ లేని వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఆసక్తిగా తీసుకొని చదువుతున్నారంటే నేనేమో ఇక్కడ కూకట్పల్లిలో కూర్చున్నాను,
హ్మ్.
నన్ను ఎవరు కేర్ చేస్తారు, నేను ఎంతటి వాడిని అనుకున్న పరిస్థితిలో దేవుని వాక్కు వేగముగా లోకమంతా పరిగెడుతూ ఉంది.
హ్మ్.
సో మినిస్ట్రీ ఎలా జరుగుతుందంటే దేవుడు ఇప్పుడు నిరూపిస్తున్నాడు అన్నమాట.
హ్మ్.
నా కార్యము నా సమయములో నా పద్ధతిలో నేను చేసుకున్నప్పుడు, నా కార్యం నా సమయంలో నా పద్ధతిలో నేను నా కార్యం చేసుకున్నప్పుడు నాకు మనుషులు అక్కరే లేదు.
హ్మ్. ఆయన పద్ధతిలో. హ్మ్.
ఏదో మిమ్మల్ని ఆ చిన్న పిల్లోడిని స్కూటీ ముందు నిలబెట్టి నడిపించినట్టు నేను ముందుకొచ్చి ఏదో ఆఖరిన బహుమానం ఇద్దామని పెట్టాను తప్ప, I'm not depending on you, I'm depending on the Holy Spirit.
హ్మ్.
My Holy Spirit will do things not by power nor by might. శక్తి చేతనైన బలంతో నేను కాదన్నట్టుగా కార్యాలు జరుగుతూ ఉన్నాయి. వైల్డ్ ఫైర్ లాగా మొత్తం ఇప్పుడు నార్త్ హిందీ బెల్ట్ అంతా వ్యాపిస్తూ ఉన్నాయి పుస్తకాలు.
అవును. అవును.
ఎంత అద్భుతం అంటే మహారాష్ట్ర అంతా రాష్ట్రీయ మసీహి పరిషత్ వ్యాపిస్తూ ఉంది.
సో, నిండిపోయింది.
అలాగా నేను నమ్మలేకుండా ఉన్నాను, నమ్మలేని నిజాలు అన్నమాట ఇవన్నీ, నమ్మలేని నిజాలు.
<laughs> Sir.
So I'm so thankful to God, I'm happy, I'm grateful to God. ప్రభువా, ఈ మాత్రం దయ నా మీద ఉంటే చాలు, ఇక నాకు ఇంకేం అక్కర్లేదు, నువ్వు పని చేయి, నీ పని నన్ను చూడని అని ప్రార్థించుకుంటూ దేవుని స్తుతించుకుంటూ ఉన్నాను.
హ్మ్.
ఇంకా ఊహించలేని కార్యాలు కూడా త్వరలో జరగబోతున్నాయి తప్పకుండా. నేను పని చేయకుండా ఉన్నాను అన్నట్టు కనబడ్డప్పుడు ఇంకా ఎక్కువ పని చేస్తున్నానని అర్థం.
<laughs> ఓకే.
నేను ఎప్పుడు I'm never inactive, I'm always active. So పెద్ద పెద్ద వ్యూహాలు రచిస్తున్నాం, ప్రపంచాన్ని సత్యంతో నింపుతాం, అందరినీ కన్వర్ట్ చేయలేం, అందరి దృష్టికి సత్యాన్ని తీసుకొచ్చి అదిగో అని చూపిస్తాం.
హ్మ్. Okay.
నమ్మితే నమ్ముతా, లేకపోతే నమ్మరు, వాళ్ళ ఇష్టమే, మనకేం సంబంధం లేదు. మన ఇంట్లో మన భోజనం మనమే చేస్తాం, ఎవరిని రూపాయి అడిగేది లేదు.
Sir.
అది మన పాలసీ. అలాగే ఇంతవరకు ఉన్నాం. ప్రభు పిలిచేదాకా లేక యేసయ్య వచ్చి తీసుకుపోయేదాకా అదే ప్రిన్సిపల్స్ ప్రకారం మన పరిచర్య జరుగుతుంది.
Okay. Okay sir. Sir, ఇప్పుడు దేవుడు మొత్తము మీకు అప్పగించినటువంటి పని ఎప్పటి వరకు జరిగితే మీ ద్వారా దేవుడు చేయాలనుకున్న పని అయిపోయినట్టు?
ఇంకొక సంవత్సరం <laughs> గట్టిగా రేపు డిసెంబర్ అయిన తర్వాత
ఆ! <laughs> ఆ! ఓకే.
2026 డిసెంబర్ వరకు ఫినిష్ ఫినిష్ పక్కా పక్కా.
ఓకే. హ్మ్. అంటే ఏం జరిగితే మీ ద్వారా జరగాల్సిన పని అయిపోయిందనుకోవచ్చు?
ఏం లేదు, మిగతా ఈ 5 గ్రంథాలు కూడా ఇప్పుడు 3 గ్రంథాలు ఇంగ్లీష్లోకి వచ్చినాయి కదా, మిగతా 5 ఇంగ్లీష్లోకి చేస్తాము.
హ్మ్.
చేసిన తర్వాత వాటిని ఆడియో బుక్స్ చేసి మొత్తం ఎక్కిస్తాం. ఆడియో బుక్స్ చేసిన తర్వాత ఏఐ ద్వారా ఆల్ లాంగ్వేజెస్లో ఎక్కిస్తే ఫట్ అయిపోయింది, ఇంకా చేయడానికి ఏం లేదు.
ఆ లాంగ్వేజ్. ఓకే. <laughs> సంతోషం.
<laughs>
Okay.
I'm very happy, I'm very happy.
Okay.